వారు అగ్ర కులాల వల్ల లేకపోతే ఇంకొక కులం వల్ల అనేది అనవసరం. ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదములో ఉన్న వ్యక్తులని సేవ్ చేయాలి, వారికి చేతనంత సహాయము చేయాలి. అప్పుడు కూడా అలాగనే వ్యవహరిస్తే ఈరోజు ఎవరైతే మేము అగ్ర కులాల వాళ్ళము, మేము అలాంటి వారిమి ఇలాంటి వారమని విర్రవీగుతున్నారో వారికే అలాంటి పరిస్థితి కలిగితే ఏమండి, ఆ వైపు దళితులు వెళుతూ ఆ ప్రయాణంలో ఉన్న ఆ యొక్క అగ్ర కులాల వారిలో ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే, మీరు మేము అగ్ర కులాల వాళ్ళు అన్నారు కదా, మమ్మల్ని వెలివేశారు కదా, మేమెందుకు మిమ్మల్ని తాకుతాము, మాకు అవసరం లేదని పక్కగా పోతే వాళ్ళు బ్రతుకుతారా? బ్రతకరు కదా. ఈరోజు చూడండి, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే కులము అనేది లేదు, మనుషులందరూ సమానము, మనుషులందరూ సమానంగా ఉన్నారు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చిందండి. అలాగనే ఇతర గ్రంథాలు కూడా సాక్ష్యం ఇచ్చాయి. ఏమని? మనుషులందరూ ఒకటే, మానవత్వము ఉండకపోతే వాడు మనుషుడు కాదు, వారు క్రూర మృగాల కంటే తక్కువ కలిగిన వాళ్ళు. ఈరోజు చూడండి, దళితుల పైన దాడులు, దళితుల పైన ఎంత ఘోరాతి ఘోరంగా దాడులు జరుగుతున్నాయో చూసారా? ఏమండి, మనిషి మేము అగ్ర కులాల వాళ్ళము, అలాంటి వారిమే అని అన్నవారు చనిపోతే మరి కాటిలో కాల్చివేసేది ఎవరు? కాటిలో శ్మశానములో కట్టెలు పేర్చి కట్టెల మీద ఆ యొక్క శవపేటికని, ఆ యొక్క శవాన్ని ఉంచి ఆఖరికి ఆ శవము ఎలాంటి శవమైనా సరే, అంటే ఎలాంటి వ్యక్తి అయినా సరే బ్రతికున్నప్పుడు ఈ యొక్క దళితులని, ఈ కులం తక్కువ వాళ్ళని దూషించిన వాడు మరణమైపోతాడా లేదా? మరణమైపోతాడు. వాడు చచ్చిపోయినప్పటికీ వాడిని కాల్చివేసేది ఆ యొక్క ఎలివేసిన వాడే అని చెప్తున్నాను. ఇప్పుడు ఎలివేసే వాళ్ళు, వెలివేయబడ్డవారు పనులు చేస్తే పనులు చేపించుకుంటారు. ఆఖరికి ఆ ఎలివేసిన వారు కొన్ని పరికరాలని సృష్టించి కనిపెడితే వారు కనిపెట్టిన పనిముట్లు కావాలి, పరికరాలు కావాలి. తర్వాత వారు నమ్ముకున్న ఆ దేవుడి మడికి వద్దు. ఈరోజు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారో ఒక్కసారి గుర్తుపట్టండి. జడ్జి గారు ఆయన ఎందుకు మరి నా యొక్క నేను తీర్పు ఇవ్వటానికి మరి ఆ శిరసు లేని ఆ యొక్క విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పునర్నిర్మాణం చేయటానికి నేను ఆ తీర్పు తీర్చడానికి నాకు అవసరం లేదు, నేను ఇచ్చే తీర్పు కాదు అని ఆయన అన్నందుకు ఆయన మీద షూసు బూట్కాలు వేశాడు. ఆయన ఏమన్నా వయసులో చిన్నవాడా? కాదు కదా, సమానమైన వయసు కలిగిన వాడు. ఎందుకు అంత ద్వేషము, ఎందుకు అంత కక్ష? ఏమండి, ఆయన రక్తములో ఉన్నది ఎరుపే, మన రక్తములో ఉన్నది ఎరుపే. ఈరోజు కులము అనేది అబద్ధమని మీకు నేను తెలియజేస్తున్నాను. కుల అహంకారముతో, కుల గర్వముతో ఈరోజు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్న వారులారా, ఈ కరుణాకర్ సుగుణా గారు కావచ్చు, రాధా మనోహర్ దాస్ కావచ్చు, బొకర లలిత్ కుమార్ కావచ్చు, ఇంకా కొద్దిమంది కుల అహంకారముతో, అంటే వీడు ఒకప్పుడు కరుణాకర్ సుగ్గున అనేవాడు యేసు ప్రభువుని కొన్ని రోజులు వెంబడించి తర్వాత వాళ్ళ ఆత్మని అమ్మివేసుకున్నాడు. తర్వాత దీన్ని మినహాయించి ఏమండి, మీకు నేను తెలియజేస్తుంది ఏంటంటే, మనం తాగే నీరులో అంటు లేదు, పీల్చే గాలిలో అంటు లేదు. ఎందుకంటే నువ్వెవరినైతే అంటున్నావో వారిని కూడా తాకి వస్తుంది గాలి. మరి పీల్చే గాలిలో అంటు లేదు, తినే ఆహారంలో అంటు లేదు. మరి మనమందరం మేము ఒకే వాటిలోకి వెళ్తాం. వాటిల్లో వారు చేస్తున్న వారు, ఆ ఆహారాన్ని సిద్ధపరుస్తున్న వారు, వారు ఎవరో, వారు ఎలాంటి వారో, ఏమండి, వాళ్ళు ఎలాంటి వారో తెలియదు కదా. కనుక వాళ్ళు సిద్ధపరిచిన ఆహారాన్ని మనము తీసుకుంటాం. కానీ ఈరోజు చూసారా, ఈ కులము అనే అహంకారముతో, కుల గర్వముతో, మరి కుల తక్కువ వాళ్ళు అని, కలజాతి వాళ్ళని ఎంత హేళనగా, నీచంగా, ఈరోజు మానవత్వము లేకుండా ఎంత ఘోరాతి ఘోరంగా మనుషులు, అంటే అందరూ కాదండి, ఎవరైతే జడ్జి గారి మీదకి బూటు విసిరేశారో అతనితో పాటు ఎవరు ఎవరు అండ తీసుకునేలాగా ఆయన ఆ యొక్క ఆ బూటు కాలు విసిరేశాడు జడ్జి గారి మీదకి. చూడండి, ఆయన supreme court judge, chief justice గారు, చీఫ్ జడ్జి, చీఫ్ జస్టిస్, మరి ఆ చీఫ్ జస్టిస్ గారిని, ఆ జడ్జి గారిని మీదకి ఆ చెప్పులేయటము, ఆ బూటు షూస్ ఇసిరేయటము ఎంత అవమానం. ఒక చీఫ్ జడ్జి గారికే ప్రొటెక్షన్ లేదు, సెక్యూరిటీ లేదు. సామాన్యమైన మరి సాధారణమైన వారి పరిస్థితి ఏమిటి? కొద్దిగా ఆలోచిస్తున్నారా?